టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సంస్కారం మరోసారి కనిపించింది. విజయవాడలో జరిగిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి శాసనసభ పక్ష భేటీలో ఈ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. వేదిక మీద చంద్రబాబుకు ప్రత్యేకమైన కుర్చీ వేశారు అధికారులు. అయితే చంద్రబాబు ఆ కుర్చీలో కూర్చోగానే ఆ విషయాన్ని గమనించారు. కూటమి నేతలైన పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి కూర్చున్న కుర్చీలనే తనకు తెప్పించాలని సిబ్బందికి సూచించారు. వెంటనే ప్రత్యేకమైన కుర్చీ తొలగించి సాధారణ కుర్చీలో కూర్చున్నారు. ఈ సంఘటన చంద్రబాబు సంస్కారానికి మరో ఉదాహరణగా నిలిచింది.
వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్ సాధారణ విద్యార్థులు సైతం అసాధారణ ప్రతిభను కనబరుస్తున్న విద్యా సంస్థ. ఐఐటి అయినా నీట్ అయినా వర్ధన్ రెడ్డి కాలేజ్ నంబర్ వన్. ముప్పై సంవత్సరాల అనుభవం గల అధ్యాపకులచే ఉన్నత విద్యా ప్రమాణాలతో నడపబడుచున్న విద్యా సంస్థ. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న విద్యా సంస్థ వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్, గోమతి నగర్, nellore.